Hello my dear viewers, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మా పాత ఫోటోలన్నీ తీసి చూసుకుంటున్నాను. దీనికి కారణం ఏంటంటే మా మనవరాలు ఇవాళ బుధవారం జనవరి 8 బుధవారం హాఫ్ డే వచ్చేస్తారు వెన్స్డే. ఇక్కడ మేము ఉండేది సమామిష్లో అని చెప్పాను కదా, అమెరికాలో సమామిష్లో మా అబ్బాయి ఇంట్లో ఉంటాము. మా మనవరాలు ఆఫ్టర్నూన్ వెన్స్డే వచ్చేస్తారు. వచ్చేసి ఇవాళ ఏమీ లేవంటే యాక్టివిటీస్, అందుకని నానమ్మ tell me your fast story about childhood అంటూను నియర్లీ 45 minutes ఏకంగా నా చేత చాలా చెప్పించింది. మా మనవరాల మూలంగా ఎన్ని గుర్తు చేసుకోవటం అయిందో మళ్ళీ ఇవాళ. ఇప్పుడు ఈ ఫోటో అయితే మొగల్తూరు, నేను పుట్టింది మొగల్తూరులో. 8 ఏళ్ల వరకు 7 ఏళ్ల వరకు మొగల్తూరులోనే పెరిగాను. మొగల్తూరు అంటే అందరికీ తెలియదు కదా, మర్చిపోయాను. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం తాలూకా మొగల్తూరు, అక్కడే పుట్టాను. చిన్నప్పుడే అమ్మ లేదు, 5 ఏళ్ళప్పుడే మా అమ్మ స్వర్గస్థులయ్యారు. మళ్ళీ మా నాన్నగారు పెళ్లి చేసుకోవటం, ఆ తర్వాత ఇప్పుడు అమ్మ, నానమ్మ, అక్కుంది. అటు గునుపూడి, భీమవరం దగ్గర ఉన్న గునుపూడిలో అమ్మమ్మ తాతయ్య అందరూ కలిసి మమ్మల్ని పెంచారు. అదొక పెద్ద స్టోరీ. ఓకే, ఇప్పుడు నేను చిన్నప్పుడు గునుపూడిలో భగవద్గీత నేర్చుకున్నాను. ఆ భగవద్గీత ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ గుడి మొగల్తూరు శివాలయం. ఈ శివాలయంలో ఎప్పుడో చిన్నప్పుడు మా గురుగారు శ్రీ యామజాల శ్రీరామూర్తి గారు గునుపూడి సోమేశ్వర ఆలయంలో పంచారామం, వన్ ఆఫ్ the Pancharamam అనమాట. అక్కడ నేర్చుకున్న చిన్నప్పుడు 4 ఏళ్ళు, 8, 9, 10, 11, ఈ 4 ఏళ్ళు అక్కడ గుళ్ళో గురువుగారు ఏర్పరిచిన శ్రీ ఉమా సోమేశ్వర స్వామి భగవద్గీత సమాజం, అది 1953లో అనుకుంటా, 55లోనూ అది స్థాపించారు. అది ఇప్పటి వరకు కూడా నడుస్తుంది. ఇప్పుడు కూడా రీసెంట్గా కూడా చూశాను ఎవరో పెట్టిన వీడియోలోను. ఆ గుళ్ళో చిన్నప్పుడు నేను నేర్చుకున్న భగవద్గీత ఇక్కడ మొగల్తూరులో నాది SSLC అయిపోయాక ఖాళీగా ఉన్న టైంలో, ఇంకా పెళ్ళికి ముందనమాట, అక్కడ భగవద్గీత సమాజాన్ని మా ఫ్రెండ్ రత్నమాల అని ఉండేది. ఆ అమ్మాయి కూడా చదువైపోయింది. ఇంకా మ్యారేజెస్ చేస్తారు కదా, సంబంధాలు చూస్తుండగానమాట ఇదంతాను. ఆ రత్నమాల అన్న నా ఫ్రెండు, ఆ అమ్మాయి కూడా చిన్నప్పుడు అక్కడ గునుపూడిలోనే మా అమ్మమ్మ గారింటి దగ్గరే ఉండేదన్నమాట. సోమేశ్వర స్వామి గుడికి అటుపక్క మా ఇల్లు, ఇటుపక్క మా తాతయ్య గారి ఇల్లు, అటుపక్క వాళ్ళ ఇల్లు. వాళ్ళ నాన్నగారు హెడ్ మాస్టారు, అందుకని అక్కడ ఉండేవారు. ఆ తర్వాత ఆయన కూడాను తర్వాత ఎక్కడెక్కడో చేశారు. వాళ్ళ నేటివ్ ప్లేస్ కూడా మొగల్తూరి, అక్కడికి వచ్చేసారు. అనుకోకుండా మళ్ళీ పెద్దయ్యాక మేము అక్కడ కలిసాము. అంటే SSLC 16th year నుంచి 17th, 18th, నాకు 19th ఇయర్లో పెళ్ళయింది 1973లో. ఇప్పుడు పెళ్ళి కాకముందు నియర్లీ 71 నుంచి అనుకుంటా తను మొదలుపెట్టింది. మొదలుపెట్టి కాంచనమాల నువ్వు కూడా వస్తావా అని అంది. సరేనని నేను వెళ్ళాను. చిన్నప్పుడు అందరం అక్కడే నేర్చుకున్నాం కదా గుడిపూడి గుళ్ళో నేను. ఇప్పుడు ఈ ఫోటో చూస్తే కనుక పార్వతీదేవి, ఇది శివాలయం. శివాలయంలో ఈయన శివుడు. 2004 ఫిబ్రవరి 8వ తారీఖు ఫోటో ఇది. అక్కడ మొగల్తూరులో ఇప్పటికీ కూడా మా మూడో అన్నయ్య ఉన్నాడు, అంతే, తను ఒక్కడే ఉంటాడు, అక్కడ ఇంకెవరు ఉండరు. మా అన్నయ్య తీశాడనమాట. మేము వెళ్ళాము హైదరాబాద్ నుంచి. అప్పుడు చాలా ఊర్లు తిరిగామన్నమాట. తిరుమల, తిరుపతి, భీమవరం, మా అత్తగారు ఊరు తాడిమళ్ళ, మొగల్తూరు, అట్లాగా 4-5 ఊళ్ళు తిరిగి వచ్చామన్నమాట 2004. అప్పటికి మా అబ్బాయి కూడా ఇక్కడికి వచ్చేసాడు. మా అమ్మాయి మా అబ్బాయి కూడాను ఇక్కడే ఉన్నారు. అందుకని మేము అక్కడ ఉన్నప్పుడైతే ఇలాగ బాగా వెళ్ళేవాళ్ళం అన్నమాట. ఇప్పుడు ఈ ఫోటోలు చూస్తుంటే నావన్నీ గుర్తొచ్చిందనమాట. ఇవి అర్జెంటుగా నేను రికార్డ్ చేసుకుని పెట్టుకోవాలని చెప్పి ఇట్లా తీసి ఇప్పుడు చూపిస్తున్నాను మీకు కూడాను. ఇది ఎవరైనా అక్కడ ఉన్నవాళ్ళు అనుకోకుండా నాకు కనిపిస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఇప్పుడు కూడా నాకు అర్జెంటుగా వెళ్ళిపోయి అన్ని ఊళ్ళు చూడాలని ఉంటుంది, కానీ ఎలా సాధ్యం? ఎక్కడ అమెరికా ఎక్కడో ఉన్నాము, జర్నీ కూడా చేయటం కష్టమైపోతుంది.
అప్పుడు మా అన్నయ్య తీశాడు, మా వారును నేను. అప్పుడు మా అన్నయ్య అన్నాడు, ఇదిగో నువ్వు ఇక్కడే కదా, నువ్వు రత్నమాల కలిసి ఒక గ్రూపుని పెట్టి, అప్పుడు పిల్లలే వచ్చేవారు, పెద్దవాళ్ళు ఎవరు వచ్చేవారు కాదు. పిల్లలందరినీ గ్యాదర్ చేసి తనే మొదలుపెట్టింది పాపం. తన మూలంగానే నాకు అవకాశం వచ్చిందనమాట. నాకు వచ్చిన విద్యని, భగవద్గీతని అందరికీ కూడా చెప్పటం అన్నది నేర్చుకున్నది, చిన్నప్పుడు నేర్చుకున్నది మళ్ళా రత్నమాల మూలంగానే. రత్నమాల, నువ్వు ఎక్కడున్నావో, ఏ రూపంలో నీ ఆత్మ ఉందో కానీ నీ మూలంగానే నాకు ఇంతటి గొప్ప అవకాశం కలిగిందని ఇప్పటికీ నిన్ను తలుచుకుంటున్నానమ్మా. నా ఫ్రెండ్ రత్నమాల అయితే పాపం పెళ్ళయింది, నాకన్నా ముందే అయిపోయింది, 72లోనే అనుకుంటా. అప్పుడే నేను పెళ్ళి కుదిరింది, వెళ్ళిపోతున్నాను నేను చెన్నై, ఆ అమ్మాయిది కుదిరింది. ఇంక మరి ఇది క్లోజ్ చేసేయమంటావా ఈ భగవద్గీత సమాజం, లేకుంటే మరి నువ్వు చెప్తావా, నీ పెళ్ళయ్యేదాకా నువ్వు చెప్పు అంది. చెప్తానన్నాను. నా తర్వాత మా చెల్లెలు కూడా నాతో పాటు వచ్చేది. మా చెల్లెలికి నాకు ఓన్లీ 2 ఇయర్సే అంతే. తను కూడా 10th pass అయ్యి హిందీ ఎగ్జామ్స్ కట్టుకుంటూ ఇంట్లోనే ఉంది. ఇంకప్పట్లో మమ్మ కాలేజీకి పంపించటం, పక్కనే వేరే ఊర్లో ఉన్న నరసాపురం పంపించటం అనేది లేనే లేదన్నమాట. అస్సలు ఆ పద్ధతే లేదు. అక్కడ ఉన్నంత వరకు చదువుకోవటం అదే గొప్ప అదృష్టం అనుకునేవాళ్ళం అనమాట. అప్పుడు SSLC వరకు ఉంది మా స్కూల్లోనూ. మాదే లాస్ట్ బ్యాచ్ SSLC, 68-69 batch మాది. సరే నేను చెప్తానన్నాను. రత్నమాల వెళ్ళిపోయింది. తనకి ఒక అబ్బాయి అమ్మాయి కూడా పుట్టారు. ఆ తర్వాత ఏదో ప్రాబ్లం వచ్చింది, ఇంకా కాంటాక్ట్లో లేము అసలు. తను అక్కడికి వెళ్ళిపోయింది. ఆ తర్వాతే 73లో నేను ఉన్ననాళ్ళు చెప్పాను, నేను మ్యారేజ్ చేసుకుని నేను హైదరాబాద్ వచ్చేసాను. ఆ తర్వాత మా పెద్ద చెల్లాయి చిన్న చెల్లాయి కూడా కంటిన్యూ చేశారు. వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా అయిపోయాక ఇంకా భగవద్గీత సమాజం మూతపడిపోయిందట. ఇంకెవరు చెప్పేవాళ్ళు ముందుకు రాలేదు ఆ మొగల్తూరులో ఇదంతాను. ఈ అమ్మవారు ఎదురుగుండా కూర్చుని, పార్వతీదేవి ఎదురుగుండానే కూర్చునేవాళ్ళం. కూర్చుని కనీసం ఒక 20 మందైనా ఉన్నారు పిల్లలు. ఒక 20 మందికి కంట్రోల్ చేయటం కష్టమైపోతుంది అని కూడాను అప్పుడు డైరీ రాసేదాన్ని. ఆ డైరీ చూడండి, ఇప్పటి వరకు ఇప్పుడు కూడా తెచ్చుకున్నాను. ఇలా ఉందన్నమాట నా డైరీ. శిథిలమైపోయి చిరిగిపోవటానికి సిద్ధంగా ఉంది, అయినా సరే భద్రంగా అలాగే ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్లో పెట్టాను. ఇందులో ఎన్ని ఎన్ని ఉన్నాయో మధురమైన జ్ఞాపకాలు. ఇదంతా బిఫోర్ మ్యారేజ్ అనమాట.
మా ఇంటి పేరు గ్రంథి, జి కాంచనమాల అంటే గ్రంథి కాంచనమాల. ఇది ఎప్పటికప్పుడు ఇయర్ ఇయర్ ఫస్ట్ మార్చుకునే వాళ్ళం అనమాట. ఈ పేపర్లన్నీ ఎక్కడే అనుకుంటున్నారు? ఇందులోవి ఇవి మేము చదువుకునేటప్పుడు రాసుకున్న నోట్స్ పుస్తకంలో లాస్ట్లో మిగులుతాయి కదా. ఇప్పుడు కాలం పిల్లలు ఎవరైనా ఉంటే కనుక యంగ్స్టర్స్ వినండి, అంత పొదుపుగా అంత మేము ఉండేవాళ్ళం అనమాట. లాస్ట్లో పేజెస్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకుని చక్కగాను ఇదిగో ట్వైనా దారం అంటారు కదా, ఈ దారంతో మేము పెద్ద దబ్బనం లాంటిది ఉండేది, పెద్ద సూది, ఆ సూదితోటి గుచ్చేసుకుని అప్పుడు ఇవి ఇలా వాడుకునేవాళ్ళం అనమాట. అప్పటి డైరీ అనమాట ఇది. నేను మా చెల్లెలు కూడా రాసుకునేవాళ్ళం. ఇవన్నీ పాత జ్ఞాపకాలన్నీ ఇలాగా గుర్తు చేసుకోవటం నాకు ఎంతో ఇష్టం. ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట ఇట్లాగ నా ఛానల్ ఉన్న మూలంగా నేను ఇలా తీసుకుని చూసుకుని మామూలుగా లోపల పెట్టేయటం, ఇన్నాళ్ళు చదువుకోవటం. ఆ తర్వాత ఇప్పుడు ఇలాగ నా ఛానల్ ఉన్న మూలాన్ని ఇందులో పెట్టుకుంటున్నాను అనమాట. మళ్ళా చూసుకోవటం, బుక్ చూసుకోవటం బదులు ఇప్పుడు నా వీడియోలు చూసుకోవచ్చు కదా. నా వీడియోలు చూసేవాళ్ళు ఎవరైనా నాకులాగా పాత వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటే కనుక వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళ అనుభవాలు కూడా వాళ్ళు గుర్తు తెచ్చుకుంటారు అని నేను ఇప్పుడు పెట్టాలనిపించి బయటికి తీసి ఇవన్నీని ఇలాగ వీడియోలు తీసుకుని పెట్టుకుంటున్నాను అనమాట. ఎన్ని ఎన్ని కార్యక్రమాలు చేయించావో తల్లి, నన్ను గుర్తుపెట్టుకో అనుకుంటాను. కృష్ణయ్య, నీ భగవద్గీత పారాయణం మేము నేర్చుకోవటమే కాకుండా నా ఫ్రెండ్ రత్నమాల మూలంగాను అక్కడ నేను మొగల్తూరులో ఆ శివాలయంలో చెప్పటం జరిగింది, నన్ను గుర్తుపెట్టుకో తండ్రి అని చెప్పుకుంటాను. ఇప్పుడు కూడా నేను నా ఛానల్లో భగవద్గీత శ్లోకాలు పెట్టాను కొన్ని. అవి కేవలం అప్పుడు చిన్నప్పుడు నేర్చుకున్నవేనమాట. కొన్ని అయితే ఇంకా కంఠోపాఠంగా అలాగే గుర్తున్నాయి. నేనేమి రోజు అన్నీ పట్టించుకోవటం లేకపోయినా కూడా. ఇది ఇప్పుడు సరిగ్గా 20 ఏళ్ల క్రితం ఫోటో, 2004 ఫిబ్రవరి 8, 20 ఏళ్ల క్రితం ఫోటో. ఇవాళ మా మనవరాలన్నీ అడిగిన మూలంగా ఇవి తీయటం, చూసుకోవటం, చాలా తెచ్చుకోవటం అయింది ఇక్కడికి. ఫోటోలు, డైరీలు పాతవి, ఇంకా నా పాటల పుస్తకాలు నేను రాసుకున్నవి. ఇది 2004 8, 2 days ఉన్నాం అప్పుడు అక్కడ మొగల్తూరులోను.
అప్పుడు ఇంకా చాలా ఫోటోలు ఉన్నాయి. నేను చదువుకున్న మొగల్తూరు జిల్లా పరిషత్ హై స్కూలు అవి ఎక్కడున్నాయో ఏమో చూసుకుని ఇట్లాగా పెట్టుకోవాలని అనుకుంటున్నాను. కేవలం ఇప్పుడు సడన్గా ఈ గుడి, ఈ ఫోటో చూడగానే భగవద్గీత సమాజం, రత్నమాల, మా చెల్లెళ్ళు రోజు సాయంత్రం 5 గంటలకి ప్రతిరోజునమాట. ఇంకా మళ్ళా సూర్య నమస్కారాలు కూడా చెప్పేవాళ్ళం ఆదివారం. అవి కూడా నేను ఆ గునుపూడి గుళ్ళో నేర్చుకున్నవి, మా గురువుగారు నేర్పించినవి. ఏకంగా ఆసనాలతో సహా చెప్పేవారు. అది కూడా కంఠోపాఠంగా నోటికొచ్చేస్తే అవి మేము, నేను మా చెల్లాయి అక్కడ మరి పిల్లలందరికీ కూడా ఇవ్వాలి కదా, కేవలం పేపర్ మీద రాసేసి ఏకంగా సూర్య నమస్కారాలు మొత్తం రాసి వాళ్ళకి ఇచ్చేవాళ్ళం అనమాట. వాళ్ళు కూడా చూసి చదవాలంటే ఎక్కడ అప్పుడు బుక్స్ అవి వెళ్ళి కొనుక్కోవటం ఇదంతా లేదు. ఎంతసేపు ఏదొస్తే అది పెన్ను పేపరు తీసేసుకోవటం, రాసేసుకోవటం అనమాట. ఇంకా మా చెల్లెల రైటింగ్ చాలా అందంగా ఉండేది. నేను స్లోగా రాస్తే అందంగా ఉండేది, ఫాస్ట్గా రాస్తే మాత్రం నాది బాగుండేది కాదు నా హ్యాండ్ రైటింగు. అందుకని మా చెల్లాయే బాగా ఎక్కువ రాసేది. నేను ఒక్క పేపరు రాసేటప్పటికీ అది 2-3 రాసేసేది. చాలా బాగుండేది దాని హ్యాండ్ రైటింగు. ఇవన్నీ గుర్తొస్తాయి. ఇప్పుడు ఎవరితోటి ఏమీ లేదు, ఎక్కడో ఉన్నాను అనిపిస్తుంది. జీవితకాలం అంతా అయిపోయింది, అయిపోతుంది. వెళ్ళాలి వెళ్ళాలి అక్కడికి ఒకసారి అవన్నీ చూసి రావాలనిపిస్తుంది. మళ్ళా ఎప్పుడూ వెళ్ళలేదు, హైదరాబాదులో ఉన్నా కూడా అక్కడికి వెళ్ళలే. మా అన్నయ్య విజయవాడ రావటమే, ఇంక అందరినీ ఎక్కువ కలవటం విజయవాడలోని, అక్కడికి రావటం హైదరాబాద్ రావటం అంతే తప్ప మేము వెళ్ళింది ఉన్నది చాలా తక్కువ. అప్పుడు మాత్రం ఉన్నాం ఒకరోజు రాత్రి, 2 రోజులు ఉన్నాము. ఆ తర్వాత ఇంకొకసారి ఎప్పుడో వెళ్ళి 1 గంటే ఉన్నామంతే. ఇంకొక అన్నయ్యతో కూడా కలిసి విజయవాడ నుంచి ఆ అన్నయ్య కారులోను. ఇప్పుడు అన్నీ చూసుకుంటుంటే గతంలోకి ఎన్ని చేయించాడో కదా పరమాత్మ. ఓకే, నా జీవితం ఏమీని ఊరికనే గడిచిపోలేదు అన్న తృప్తి, సంతోషం అన్నీ కూడా కలుగుతున్నాయి. ఇవన్నీ చూస్తుంటేను. ఇంకా చాలా ఫోటోలు ఉండాలి మొగల్తూరులో, ఎక్కడున్నాయో ఏమోను. ఇది అదే గుళ్ళో శివాలయంలో శివయ్య. ఇక్కడ గణపతి అనుకుంటా, గణపతి ఈయన. అమ్మవారిది వేరు, శివుడిది వేరుగాను రెండు అక్కడే. గుడి ప్రాంగణం అయితే చాలా పెద్దది. ఇప్పుడు కూడా మా అన్నయ్య అక్కడే ఉన్నాడు, మూడో అన్నయ్య వెళ్తూ ఉంటాడు. అక్కడ మరమ్మతులు అవి ఉంటేను గనక చేయిస్తూ ఉంటాడు. తను కూడా బాగా స్ట్రాంగ్ డివోటీ, అన్ని గుళ్ళల్లోకి వెళ్తాడు.
అనుకోకుండా మర్చిపోయాను. అసలైన విషయం ఏంటంటే, ఇక్కడ మొదలుపెట్టాము, చేస్తున్నాము. ఆ తర్వాత ఎవరోను మా నాన్నగారికి చెప్పారంట, అదేంటి శివాలయంలోనూ మీ అమ్మాయిలు వెళ్ళి భగవద్గీత చెప్పటం ఏంటి, ఇక్కడ మెయిన్ రోడ్లో రామాలయం ఉంది కదా, రామాలయంలో చెప్పమనండి అన్నారంట. ఎందుకు వచ్చిన గొడవమ్మ పెద్దవాళ్ళతోటి, అందుకని మీరు మార్చేయండి అని అంటే మా నాన్నగారు. అప్పుడు రత్నమాలకు చెప్పానన్నమాట, ఇట్లా అనుకుంటున్నారంటే ఊళ్ళో పెద్దలు అంటే సరేనని, అంతా దగ్గర దగ్గరే, వాకబుల్ డిస్టెన్స్ 5 నిమిషాలు నడక అంతే. అదేం పెద్ద ఊరు కాదు మొగల్తూరు అప్పట్లో, ఇప్పుడు కూడా అంతే, మెయిన్ రోడే ఉంది అంతేను. ఎప్పుడైనా ఎవరైనా వీడియోలు పెట్టుకుంటుంటే మా అన్నయ్య అప్పుడప్పుడు పెడుతూ ఉంటాడు, చూస్తున్నాను. అప్పుడు మేము ఇంకా మళ్ళా ఎప్పుడు మార్చామో ఏమో అదంతా కరెక్ట్గా డేట్ గుర్తు రావట్లేదు, డైరీ తీసి చదివితే గుర్తొస్తుంది, చూడాలి. మళ్ళా మార్చేయటం జరిగింది రామాలయంలోను. ఆ రామాలయంలో చేస్తుండగానే ఇంకా నా పెళ్ళి అయిపోయింది 73లోను. ముందు రత్నమాల పెళ్ళైపోయింది, ఆ తర్వాత 73 ఫిబ్రవరి 21 నా పెళ్ళైపోయింది. ఆ తర్వాత నేను ఇంకా హైదరాబాద్ వచ్చేసాను. అట్లాగా గడిచిపోయింది. ఆ తర్వాత మా చెల్లెలు కూడాను రామాలయంలోనే కంటిన్యూ చేశారు. తర్వాత వాళ్ళ కూడా వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయాక మొత్తం మూతపడిపోయింది. ఒక్కొక్కళ్ళు ముందు మా పెద్ద చెల్లెది అయిపోయింది, తర్వాత చిన్న చెల్లెలది, ఇంకా మొత్తం ఆ భగవద్గీత సమాజం మూతపడిపోయింది. అప్పుడు చెప్పుకునేవారంట, గ్రంథ వెంకట నరసయ్య గారు అమ్మాయిలు వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయాక ఈ సమాజం మూతపడిపోయింది, మొత్తం ఎవరు ముందుకు రాలేదు చెప్పటానికి అని ఊళ్ళో అందరూ అనుకునేవారంట. ఆ తర్వాత మా మూడో అన్నయ్య అక్కడ ఉన్నాడు, ఆ అన్నయ్య చెప్పేవాడు అనమాట. అట్లా గడిచిపోయింది. అమ్మా తల్లి కాపాడు, రక్షించు శ్రీకృష్ణ పరమాత్మ, పాహిమాం పాహిమాం రక్షమాం కృష్ణయ్య. నీ భగవద్గీత శ్లోకాలు ఇప్పుడు కూడా చిన్నప్పుడు శ్రీ యామిజాల శ్రీరామూర్తి గురువు గారికి నమస్కారాలు తెలియచేసుకుంటూ నేను గురువుగారి ద్వారా నేర్చుకున్న శ్లోకాలు, భగవద్గీత పారాయణం ఇప్పుడు కూడా వినటం, చదువుకోవటం జరుగుతుంది. ఇంతకన్నా ఇంకా అదృష్టం ఏముంటుంది ఈ జన్మకి అనిపిస్తుంది. భగవంతుడికి అనేక శతకోటి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటాను. ఇంత మంచి జీవితాన్ని ఇచ్చావు చాలు, ఇంకా నన్ను నీ చెంతకు చేర్చుకో తల్లి, నన్ను నీ చెంతకు చేర్చుకో పార్వతీమాత. పాహిమాం పాహిమాం రక్షమాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. పార్వతీమాతాకి జై, శివయ్యకు జై.